హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోనైతే చేస్తున్నాను. ఈ వీడియో చేస్తున్నప్పుడు కాస్త మనసు అయితే బాధగానే ఉందండి. కారణం, తిరుమల తిరుపతి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశికి సంబంధించి టికెట్లు జారీ విషయంలో జరిగినటువంటి తొక్కిసలాటలో 6 చనిపోయారు. ఈ వార్త తెలిసినప్పటి నుంచి కాస్త మనసు బాధగానే ఉందండి. ఈ మధ్యకాలంలో ఒక ప్రముఖమైనటువంటి హీరో మూవీ రిలీజ్ టైంలో కూడా ఇదే విధమైనటువంటి తొక్కిసలాట జరిగింది. అందులో ఒక తల్లి ప్రాణం పోయింది. ఒక పిల్లాడు తల్లిని పోగొట్టుకోవడమే కాకుండా తను కూడా విషమ పరిస్థితుల్లో కొట్టుమిట్టాడాడు. ఇలాంటి సంఘటన జరిగి అతి కొద్ది రోజుల్లోనే మళ్ళీ ఒక ఆధ్యాత్మికమైనటువంటి దైవచింతన కలిగినటువంటి ఒక పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రంలో మళ్ళీ అదే విధమైనటువంటి తొక్కిసలాటలో 6 ప్రాణాలను పోగొట్టుకున్నారు. ఒక సినిమా హీరోని చూడ్డానికి వెళ్ళినప్పుడు ఇలాంటి తోపులాట జరిగి ప్రాణ నష్టం జరిగింది అంటే అక్కడ most of the people students అయి ఉంటారు, యువకులు అయి ఉంటారు. వీళ్ళందరికీ కూడా మెచ్యూరిటీ లెవెల్స్ అన్నది తక్కువగా ఉంటుంది. అలాంటి మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువగా ఉండడమే కాకుండా వాళ్ళలో అత్యుత్సాహం ఉరకలేస్తూ ఉంటుంది. తమ అభిమాన హీరోని చూడ్డానికి వెళ్ళాము, అతన్ని చూస్తున్నాము అంటూ కేరింతలు కొడుతూ వాళ్ళు విచక్షణ కోల్పోయి ఆలోచన శక్తి అన్నది వాళ్ళకి లేకుండా అక్కడ అలా బిహేవ్ చేశారు. అలాంటి నష్టం ఒకటి జరిగింది అనుకుందాం. కానీ ఇక్కడ పరిస్థితి అది కాదు కదా. దైవ దర్శనం టికెట్ల కోసం వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు, బాగా మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు, ఆడవాళ్ళు, వృద్ధులు, పిల్లలతో పాటు వచ్చినటువంటి తల్లిదండ్రులు. మోస్ట్ ఆఫ్ the people ఆధ్యాత్మిక చింతనతో ఒక మెచ్యూరిటీ లెవెల్స్ని అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎంత మెచ్యూర్డ్గా ఉన్నా కూడా విచక్షణ అన్నది కోల్పోతూ ఉంటారు. గొర్రెల మందల్లా తయారవుతూ ఉంటారు. ఒక గొర్రె ఎలా వెళితే మరొక గొర్రె అలాగే వెళుతుందంట. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ మనుషులు కూడా ఎవరు ఎలా పరుగులు పెడితే మనం కూడా అలాగే పరుగులు పెట్టాలన్నటువంటి ధోరణితో ప్రవర్తిస్తూ ఉంటారు. చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులతో వీళ్ళకి పని లేదు. పక్కనున్నవాడు ఎలా చచ్చినా వీళ్ళకి అనవసరం. వీళ్ళ పని వీళ్ళకి ముఖ్యం అయిపోవాలి. నేను దైవ దర్శనానికి వచ్చాను, నాకు కావాల్సిన టికెట్లు నాకు కావాలి, ఎవడెలా పోతే నాకేంటి, నెట్టుకుంటూ తోసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటారు. తీరా అలాంటి పరిస్థితి మనకే ఎదురైందనుకోండి, అప్పుడు ఏడుపులు పడబబ్బులు. ఇలా పక్కనోడి కష్టాన్ని పట్టించుకోకుండా ఎదుటివాడి చావుకి కారణమై వికృతంగా పశువుల్లాగా ప్రవర్తించి నువ్వు వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే ఆ భగవంతుడైనా నిన్ను క్షమిస్తాడా? స్వార్థం, నా టికెట్ నాకు కావాలి, ఎక్కడ మిస్ అయిపోతుందో, నేనెక్కడ దర్శనం మిస్ అయిపోతాను, వైకుంఠ ద్వారంలో వెళితే నాకు మోక్షం వస్తుంది, అదెక్కడ మిస్ అయిపోతాను, నేను నా కుటుంబం వెళ్ళి స్వామివారిని కన్నులారా ఆపాదమస్తకం దర్శించుకొని తరించాలి. పక్కనోడు ఎలా చచ్చినా నాకు అనవసరం. ఇలాంటి ఒక స్వార్థపూరితమైనటువంటి భగవద్భక్తితో నువ్వు దైవ దర్శనం చేసినా, వైకుంఠ ద్వారం గుండా వెళ్ళినా, ఉత్తర ద్వార దర్శనం చేసినా ఆ భగవంతుడు నీకు సాక్షాత్కరిస్తాడా, నిన్ను కరుణిస్తాడా అని ఒక్క క్షణం నువ్వు నిలబడి ఆలోచించి ఉంటే ఇలాంటి విపత్తులు జరిగేదా? ఇలాంటి విపత్తులు జరిగినప్పుడు ఏ ఒక్కరినో నిందించడానికి లేదు, ఏ వ్యవస్థనో నిందించడానికి లేదు. మనలో మనకి సెల్ఫ్ రియలైజేషన్ అనేది ఒకటి ఉండాలి. ఏమండి, వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే ఆయన కరుణిస్తాడా, దర్శనమిస్తాడా? మిగిలిన రోజులు ఆయన కనిపించడా? నువ్వు సంవత్సరంలో ఏ రోజు వెళ్ళినా నీకు దర్శనమివ్వడానికి సాక్షాత్తు ఆ వైకుంఠమూర్తి సాలగ్రామశిలా రూపంలో నీ కోసం సంవత్సరంలో 365 రోజులు 24 గంటల పాటు ప్రతి నిత్యము నిలబడి కరుణిస్తూనే ఉంటాడు, కటాక్షిస్తూనే ఉంటాడు, దర్శనమిస్తూనే ఉంటాడు. ఎందుకండి వైకుంఠ ఏకాదశి రోజు, ద్వాదశి రోజు, ఈ 2 రోజులు ఆయన్ని చూసేస్తే నేను సరాసరి వైకుంఠానికి వెళ్ళిపోయానన్నటువంటి ఫీలింగ్తో ఉంటారు జనాలు. ఇలాంటి విశ్వాసాలు ఉన్నంత వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అందుకనే టీటీడీ వాళ్ళు గత కొంతకాలం నుంచి ఈ 2 రోజుల ఉత్తర ద్వార దర్శనం అన్నది 10 రోజులకి పొడిగించారు. ఈ 10 రోజుల్లో వెళ్ళి ఆరాంగా చేసుకోవచ్చు కదా, ఏదో ఒక రోజు. అదే రోజు వెళ్ళాలా? నిజానికి వైకుంఠ ఏకాదశి రోజే దర్శనం చేసుకోవాలని ముందు రోజే వెళ్ళి క్యూ కాంప్లెక్సుల్లో నిలబడి కాపుగాసి ఆ టికెట్లు తీసుకొని ఆ క్యూ లైన్లలోకి వెళ్ళి స్వామిని చేరేసరికి ఏ పొద్దవుతుందో మనకు తెలియదు. స్వామిని చేరే టైంకి మనం ఏ పరిస్థితుల్లో ఉంటాము అని ఒక్కసారి ఆలోచిస్తే ఎవడు కూడా పండగ పూట ఇల్లు దాటి ఇలా పుణ్యక్షేత్రాల చుట్టూ వెళ్ళడు. ఎందుకంటే ఇది నేను కూడా స్వయంగా ఎక్స్పీరియన్స్ చేశాను. ముందు రోజే వెళ్ళి ఆ రాత్రంతా కూడా ఆ క్యూలో కూర్చొని మంచులో చలిలో పడిగాపులు కాసి దర్శనానికి స్వామి దగ్గరికి వెళ్ళేసరికి ఏ తెల్లారిగట్లో అవుతుంది. ఆ టైంకి పళ్ళుతో ఉండం, పాచి ముఖంతో వెళ్ళి స్వామిని దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత దర్శనమైన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆ తిరుమల లడ్డు ప్రసాదము, ఏ పులిహోరనో ఏ పొంగలో ఏదో ఒక ప్రసాదాన్ని మనకు ఇస్తూ ఉంటారు. అలాగే ఆ నిద్రమొహంతోనే ఆ ప్రసాదాలని మనం స్వీకరించాల్సి వస్తుంది. అదే గనక మనం ఇంట్లో ఉంటే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని, మన ఒంటిని శుభ్రం చేసుకొని, ఇంట్లో దీపం పెట్టి దైవారాధనతో ఉపవాసాలతో గడుపుతాం. వీలైతే లోకల్లో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటాం. వైకుంఠ ఏకాదశి రోజు, ద్వాదశి రోజు ఇలా లోకల్ టెంపుల్స్కి వెళ్ళి ప్రశాంతంగా స్వామిని దర్శనం చేసుకోవచ్చు కదా. మిగిలిన రోజుల్లో వెళ్ళి దర్శనం చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి వైకుంఠనాథుడు మారిపోతాడా? లేదు కదా. అందుకే కదా టీటీడీ కూడా భక్తుల విశ్వాసాలకి విలువ ఇచ్చి ఇది వరకు 2 రోజుల పాటు మాత్రమే తెరిచి ఉండేటటువంటి వైకుంఠ ద్వారాన్ని 10 రోజులకి పొడిగించారు. ఈ 10 రోజుల్లో ఏదో ఒక రోజు వెళ్ళి ఆరాంగా దర్శనం చేసుకోవచ్చు కదా. యాక్చువల్లీ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఆల్రెడీ వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి టికెట్స్ని డిసెంబర్ 24వ తేదీనే ఆన్లైన్లో రిలీజ్ చేసేసింది. ఇంకా మాన్యువల్గా ఇచ్చేటటువంటి టికెట్స్ని 10, 11, 12వ తేదీ వరకు 3 రోజులకు సంబంధించింది జనవరి 9వ తేదీన వివిధ ప్రాంతాల్లో దాదాపుగా 95 కౌంటర్లు ఏర్పాటు చేసి ఈ 3 రోజులకు సంబంధించినటువంటి టికెట్స్ అయితే రిలీజ్ చేసేసింది. మిగిలిన 7 రోజులకి సంబంధించినటువంటి టికెట్లని 12వ తేదీ అర్ధరాత్రి తర్వాత నుంచి ఏ రోజుకు ఆ రోజు అర్ధరాత్రి నుంచి టికెట్లు అన్నది జారీ చేస్తారు. ఎవరైతే భక్తులు దర్శనానికి వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డుతో టికెట్స్ జారీ చేసేటటువంటి కౌంటర్స్లో స్కాన్ చేయించుకొని టికెట్స్ అన్నది తీసుకోవచ్చు. చిన్న కానీ పెద్ద కానీ ఎవరైనా సరే తిరుమల దర్శనానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వాళ్ళ ఆధార్ కార్డుతో క్యూ లైన్లో ఉండి రిజిస్టర్ చేయించుకొని స్కాన్ చేసుకొని టికెట్స్ తీసుకొని మాత్రమే పైకి వెళ్ళగలుగుతారు. ఒకరి బదులుగా ఇంకొకరు వెళ్ళి లైన్లలో నిలబడము, స్కాన్ చేయించుకోవడము, ఇలాంటి ఫ్రాడ్ కూడా కొంతమంది దళారీలు చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళని ప్రోత్సహించకండి. ఒక రకంగా ఈ తోపులాటలు జరగడానికి ఈ దళారీ వ్యవస్థ కూడా ఒక కారణమనే చెప్పాలి. భక్తుడు అన్నవాడికి భగవంతుడు అనుగ్రహిస్తే మనకు దర్శనం దొరుకుతుందని అడ్జస్ట్ అయిపోతూ ఉంటాడు. కానీ దళారీ అలా కాదు కదా. తనకు రావాల్సిన మొత్తం కోసం, తను సంపాదించుకోవడం కోసం ఆరాట పడిపోతూ ఉంటాడు. ఇలా తోపులాటలకు కూడా ఒక రకంగా కారణభూతుడవుతుంటాడు ఈ దళారి. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం అనే కాకుండా ఏ దేవస్థానానికి వెళ్ళినా కూడా ఇలాంటి దళారీలను మాత్రం ఆశ్రయించకండి, ప్రోత్సహించకండి. మన దర్శనం టికెట్ మనమే పొందుతాం. క్యూ లైన్లో నిలబడి చక్కగా మన టికెట్టు మనమే తీసుకొని ఆనందంగా దర్శనం చేసుకుందాం. ఇంకొక విషయం అండి, ఈ 10 రోజుల పాటు వెంకన్నని దర్శించుకోవాలంటే టికెట్టు లేకుండా పైకి అనుమతి లేదు. కాబట్టి తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు మనకు దగ్గరలో ఉన్నటువంటి వైష్ణవాలయాలలో ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేసి ఉంటారు కదండి, అక్కడికి వెళ్ళి ఆనందంగా స్వామిని దర్శనం చేసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ నారాయణాయ.